హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కార్తీక శుక్రవారం కదండి. నాలుగు పది కల్లా లేసాను అనమాట. ఇంకా బ్రహ్మముహూర్తం లేసి పనులన్నీ చేసి పూజ చేసుకోవాలని. అసలు ఇంత మనం తొందరగా లేచి అసలు పూజ ఎందుకు చేయాలంటారు? అసలు దేవుడు ఉన్నాడని అంటారా? కొంతమంది అనుకుంటారు కదా, అసలు ఎన్ని పూజలు చేసినా ఎంత చేసినా దేవుడు నన్ను ఎందుకు కరుణివ్వట్లేదు, నాకు ఈ కష్టాలు ఎందుకు గట్టెక్కనివ్వట్లేదు, అసలు ఎన్ని చేసినా ఆ దేవుడు ఉన్నాడా లేదా, అసలు ఈ మమ్మల్ని ఎప్పుడూ ఆదుకుంటాడు అని అనుకుంటా ఉంటారు కదా జనాలు. నేను ఒక్కటి చెప్పనా అండి, నేను చెప్పేది కనుక మీకు నచ్చితే నా వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. నేను చెప్పేది కనుక మీకు నచ్చితే నా వీడియోలో నాకు ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. మనం పూజ అసలు ఎందుకు చేస్తామండి? అసలు పూజ ఎందుకు చేస్తామంటే ఆ దేవుడు ఉన్నాడా లేదా అన్నది ఎవ్వరూ చూడలేదు. మనం చదివిన పురాణాలు, మనకు చరిత్రలు అవి మనకు దేవుడు ఉన్నాడని తెలియచెప్పే. మనం చేసే విషయాలు ఫలానా ఆ దేవుడు, ఆయన కూడా మానవ మాత్రుడే. ఇప్పుడు రాముడున్నాడు, కృష్ణుడున్నాడు, వాళ్ళందరూ మానవులు. కానీ మనం వాళ్ళందరినీ మానవ రూపంలోనే వాళ్ళు జన్మించారు. కానీ మనం వాళ్ళని దేవుడిగా కొలుస్తాం. మనకు దేవుడు ఉన్నాడని ఒకరు చెప్తేనే మనకు తెలిసింది. కానీ ఏదో ఒక శక్తి అనేది ఉందండి, లేకుండా అయితే లేదు. మనం పూజ ఎందుకు చేయాలి ఎంత కష్టపడి ఇది అంటే, పూజ చే ప్రతి ఒక్క దాంట్లో ఏదో ఒక సైన్స్ అనేది దాగి ఉందన్నమాట. ఆ సైన్సే మనకు అన్నీ నేర్పి దే దైవభక్తి అయినా ఏదైనా మంచైనా చెడైనా ఇది మంచిది, ఈ మార్గం చెడుది అని తెలియచెప్పడం కోసం మనకి ఈ సనాతన ధర్మాలని, ఈ భగవద్గీతలని ఇవన్నీ మనకి ఏది తప్పో ఏది రైటో తెలియచెప్పడం కోసం వచ్చినాయి అనమాట. మనకి నిజంగా ఈ ఎవరు రాశారు అన్నది ఎవరు చూడలేదు, ఎవరు ఇది చేయలే. మనకు అన్ని మన తరతరాలుగా ఒక్కోటి ఒక్కోటి మనకు తెలియచెప్పే గ్రంథాలు, పుస్తకాలే. మనం దాన్ని బట్టే మనకి మన పూర్వంలో మనకి ఇలాంటి ఈ దేవుడు ఇది చేశాడా, ఈ దేవుడు ఇది మనకి ఇలా చేశాడు అని చెప్పి మనం తెలియ తెలుసుకున్నాం. కానీ పూజ చేయడం వల్ల ఏంటంటే మనలో ఒక అదొక ఉత్తేజం. ఇప్పుడు మనం పొద్దున్నే లెగుస్తాం, మన పనులన్నీ గబా గబా పూర్తి చేసుకుంటాం. దేనికి? పూజ చేయాలని. అప్పుడు మన పని అనేది పూర్తయిపోయిద్దిగా. దేవుడికి చక్కగా దీపం పెట్టుకుంటాం, ఇల్లు చక్కగా క్లీన్ అవుతుంది, అలంకరణ అవుతుంది, అటు దేవుడికి పూజ చేసుకున్నట్లు ఉంటుంది. ఇంకొకటి, ఏది చేసినా ఏది జరిగినా దేవుడి మీద భారం వేసేస్తాం. దేవుడు చూడు మమ్మల్ని ఎలా చేశాడో, దేవుడు చూడు మమ్మల్ని ఎలా ఇది చేశాడో అంటాం.
కానీ దేవుడు మనం అనుకుంటామండి, కానీ మనం చేసే పూజ మనల్ని కాపాడుద్ది. కానీ ప్రతిదీ నీకు కోట్లు రావాలి, నా నేను ఇప్పుడే ఐశ్వర్యవంతులు అయిపోవాలి, ఇప్పుడు నాకు ఈ జ్వరం వచ్చింది రేపటిలోపు తగ్గిపోవాలి, నాకు ప్రాణం పోయే పరిస్థితి వచ్చింది రేపటిలోపు నేను బతికిపోవాలి అన్న స్వార్థపు ఆలోచనలు అత్యాశకు పోయినప్పుడే మనకన్నీ ఎదురవుతాయండి. ఎప్పుడైతే మనకున్న దాంట్లో మనం సర్దుకుని సాఫీగా జీవనం సాగించడానికి ముందుకెళ్తామో అప్పుడు అన్నీ మనకు దేవుడు మంచిగా చేస్తాడు. ప్రతిదీ మన మనసుతోనే ముడిపడి ఉంటుందండి. దేనికంటారా, ఇప్పుడు మనకి ఒక వైద్యం బాగా తెలిసిన డాక్టర్ ఉంటాడు. ఇప్పుడు మనం అక్కడికే వెళ్ళి చూపించుకుంటేనే మన రోగం తగ్గిద్ది. ఎందుకు? మన మైండ్ ఫిక్స్ అయింది, అక్కడ ఆ ట్యాబ్లెట్ వేసుకుంటేనే, ఆయన ఇచ్చిన ట్యాబ్లెట్ వేసుకుంటేనే నాకు తగ్గిద్ది. ఇంకా అది ఎంతమంది దగ్గరికి వెళ్ళినా నాకు అది తగ్గదు. ఎందుకంటే మన మైండ్ ఫిక్స్ అయిపోయింది, మనకు శారీరకంగా మానసికంగా మనం దానికి కనెక్ట్ అయిపోయాం. ఇంకా అందుకని చెప్పేసి అది మనకేం చేసిద్ది, అక్కడికి వెళ్తేనే తగ్గిద్ది అని. ఇంకెవ్వరు ఏది ఇచ్చినా మన మనసు ఒప్పుకోదు. అది వేసుకున్నా కూడా నీకు అది పని చేసినా నువ్వు అది దాన్ని ఒప్పుకోలేవు, స్వీకరించలేవు. ఇది కూడా అంతే. ఇప్పుడు ఈ దేవుని పూజిస్తున్నా, నాకు ఈ దేవుడే నాకు మంచి చేస్తాడు, ఈ దేవుడు, అది మన మనసు ఫిక్స్ అయిపోయిందండి. ఏది చేసినా అమ్మ నాకు ఈ దేవుడు మంచి చేశాడు, ఇంకా అది మనం ఫిక్స్ చేసుకుంటాం. కానీ దీంట్లో నిజం కూడా ఉంది. మనకి దై దైవం ఉంది అని నమ్మితే దెయ్యం ఉందని నమ్ముతాం. దెయ్యం ఉందని నమ్మినప్పుడు దైవం ఉందని ఎందుకు నమ్మలేం? అలాగే మనకి ఈ మనసులో మనం పూజ చేసి దేవుడు ఉన్నాడన్న నమ్మకంతో మనం గనక ఉంటే ఏదన్నా తప్పు చేయాలైనా పైన దేవుడు చూస్తున్నాడు అని భయం మనలో మొదలవుతుంది. అసలు అది చేయకూడదు, పాపం అంట, అక్కడ మనం శిక్ష అనుభవిస్తామంట. అది అనుభవించేది లేనిది తర్వాత. కానీ మనలో భయం అనేది మానసికంగా పడిపోయిద్దిగా. అంటే తప్పు చేయాలి అంటే ఒకడు ముందుకు వెళ్ళలేడుగా. అందుకే అండి చెప్పేది, ఏదైనా మన మనసుతో నిర్ణయంతో ముడిపడి ఉంటది. ఇప్పుడు ఇంట్లో ఏది జరిగినా, ఇప్పుడు మనకి ఏదో దెబ్బ తగిలింది, ఆపద వచ్చింది, అమ్మ ఎవరో ఎదురొచ్చారమ్మ తల్ల, ఎవరో వాళ్ళు ఎదురు రావడం వల్లే మనకి ప్రాణం పోయేదల్లా నిలిచిందేమో, ఆ చిన్న దెబ్బతోనే పోయిందని మనం ఎందుకు పాజిటివ్గా తీసుకోలేం? అలా తీసుకున్నప్పుడే మానవుడు కరెక్ట్గా నిలబడతాడండి. ఇప్పుడు వాళ్ళు ఎదురొచ్చారు అందుకే నాకు ఇలా జరిగింది అనుకోవడం కన్నా, తను ఎదురు రావటం వల్లే నా ప్రాణాలు పోకుండా ఇలాగన్నా బయటపడ్డానేమో అని ఆలోచించండి. అప్పుడు మీకే అర్థమవుతుంది అప్పుడు మనం చేసేదేంటో. ప్రతిదీ మంచిదేనండి. మనకి ఎవరు ఎదురొచ్చినా, మనకి ఎవరు ఏ దారి చూపించినా, మనం తీసుకునే నిర్ణయం కరెక్ట్ అయ్యిందన్నప్పుడు మనం ఒకరికి భయపడాల్సిన అవసరం లేదు.
ఒకరికి దడవాల్సిన అవసరం లేదు. ఇంకా పూజ అంటారా, మన ఇల్లు ప్రశాంతంగా ఉంటుంది. ఇంట్లో దీపాలతో కాంతులతో కలకల్లాడుతా దేవుడికి పువ్వులు పెట్టి ప్రశాంతంగా ఉంటే ఇల్లు చూడండి ఎంత ప్రశాంతంగా ఉంటుందో. పొద్దున్నే లేచి పూజ చేస్తే లెగంగానే ఇంట్లో ఉండే మనుషులకు కూడా ఒక పాజిటివ్ ఇది వచ్చింది అనమాట. వాళ్ళకి చూడంగానే అబ్బా మా ఇల్లు చూడు పొద్దున్నే లెగంగానే ఎంత శుభ్రంగా చక్కగా ఇల్లంతా అలంకరణతో ఉంది అన్న ఇది వచ్చింది ఇంట్లో మన మగవాళ్ళకైనా పిల్లలకైనా. ఇంకా అలాగే వాళ్ళకి అలవాటు అయిపోయింది ఇక ఫస్ట్ నుంచి. ఇంకా ఆ లెగంగానే మమ్మీ ఇలా చేసేది కదా, మా నాన్న ఇలా చేసేవాడు కదా, అంటే మన ఇల్లు ఇలా ఉండాలి అని పిల్లలకి అర్థమైంది. అమ్మో దేవుడు ఉన్నాడంట, తప్పు చేయకూడదంట, దేవుడు ఆ తప్పు చేస్తే మనల్ని శిక్షిస్తాడంట అంటాం. ఇంకొకటి, మనం ఎన్ని పూజలు చేసినా ఎందుకు మేము ఫలితం ఇవ్వట్లేదు దేవుడు అంటే మనం అత్యాశకు పోతున్నాం కదా. మనకి ఇవాళ రూపాయి వచ్చిందనుకో, ఆ రూపాయిలో మనం ఎలా సర్దుకోవాలో తెలుసుకోవట్లేదు కదా. నాకు ఆ రూపాయికి ఇంకో రూపాయి కావాలని ఆశపడుతున్నాం కదా. ఇంకా అలా ఆశపడ్డప్పుడు దేవుడు మాత్రం ఎంతవరకు ఇస్తాడు? పిండి కొ పిండి కొద్దే కదా రొట్టె ఏదైనా వచ్చేది. మనం ఈ రోజు ఆశపడుతున్నాం, ఈ రోజు రూపాయి మన చేతికి రూపాయి ఇస్తే రెండు రూపాయల కోసం ఆశపడుతుంటే మనం ఇంకెప్పుడు ఇదవుతాం? అవ్వం కదా. మరి ఆశే కదా మనల్ని అంత దూరం నడిపిస్తుంది. ఎప్పుడైతే ఆ రూపాయిలోనే మనం తొంభై పైసలు ఖర్చు పెట్టి పది పది పైసలు దాచుకున్నప్పుడు దాని విలువ తెలుస్తుంది. రూపాయి వస్తే రెండు రూపాయలు అవి చేస్తే మనకు తెలియదు కదా. మరి మనకి ఆశకు పోయి ఇవాళ ఒకడు కొంటే రేపు అవి రెండు కొనాలన్న ఇదితో ఇదవటం వల్లే కదా. అందుకేనండి ఏదైనా మన మైండ్ అనేది మన కంట్రోల్లో ఉండి మనం అనేది ఒక మార్గంలో సరిగా నడిస్తే అన్నీ మనకి కరెక్ట్గానే జరుగుతాయి. అందుకే అంటారు పూజ అనేది దేవుడు ఉన్నాడని అది పక్కన పెట్టేసినా మన నమ్మకం, మన మానసిక పరిస్థితి అంతా చక్కగా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది, పాజిటివ్గా ఉంటుంది అనమాట. ఇల్లు కూడా చాలా సైలెంట్గా ఉంటుంది. ఇప్పుడు మనం ఒక మాట అంటే పడట్లా ఎవరన్నా, ఇంకో మనం వాళ్ళు పదని మనం ఒక మాట అంటే వాళ్ళు తీసుకోరు. అన్ ఈ యుగాలు ఫీ ఎక్కువైపోయాయి కదా. ఇప్పుడు భార్యాభర్తలైనా ఎవరైనా అసలు ఎక్కువ కాలం ఉండట్లేదు, బంధుత్వాలు ఉండట్లేదు, అందరి మధ్య దూరాలు ఎక్కువైపోతున్నాయి. ఇగో ఫీలింగ్, నేనెంత నేనెంత అని అవన్నీ పక్కన పెట్టినప్పుడే కదా మనం అందరం సమానం అని తెలిసేది. ఉన్నా లేకపోయినా, ఆడు ఉన్నోడైనా లేనోడైనా అందరం మనుషులమేనండి. అది ఆడు అందంగా ఉన్నా లేకపోయినా వాడికి ఇచ్చిన అందం అది.
మనకిచ్చింది ఇది. ఏదైనా దేవుడు ఎవరికి ఎంత ఇయ్యాలో అంతవరకే ఇస్తాడు. మనం దానికి సరైన మార్గంలో నడిచినప్పుడే మనం అందరం సంపూర్ణంగా పరిపూర్ణంగా జీవితాన్ని సాగిస్తామండి. ఎప్పుడైతే అత్యాశకు పోయి మనం ఎక్కువ ఇదవుతామో అప్పుడు మనకి వేసే ప్రతి ఒక్క బాట ముళ్ళబాటగానే మిగిలిపోయిద్ది. అది నేను చెప్పదలుచుకుంది మీ అందరికీ. అందుకే నేను అంటున్నాను, దేవుడున్నా లే అన్న సర్వ తర్వాత సంగతి అండి. సైన్స్ ప్రకారమైన ఏదైనా దైవశక్తి అనేది ఉంది. ఏదో ఒక శక్తి మాత్రం ఖచ్చితంగా ఉందండి. ఏ శక్తి లేనిది మనకి ఏది ఇదవదు. ఎన్ని పూజలు చేసినా ఏంటి మాకు ఈ ఫలితం దక్కట్లేదండి, దక్కిద్ది. ఎందుకు? మనం ఈ సంవత్సరం చేసే ఈ ఇప్పుడు చేసే పూజలు కాదు, పూర్వజన్మలో మనం చేసిన కర్మ ఈ జన్మలో అనుభవిస్తామన్నది నిజమే. మనం ఇప్పుడు ఎంత మంచి చేసినా, మనం ఇప్పుడు ఎంత ఇది చేసినా, మనం పూర్వజన్మలో పాపం చేసామనుకో, మరి ఈ జన్మలో అనుభవించాల్సిందే కదా. మరి అది ఎక్కడికి పోయిద్ది? పోదు. ఈ జన్మలో చేసిందంటే నువ్వు వచ్చే జన్మలో అనుభవిస్తావు అనమాట. మన కర్మఫలం ఎన్ని దేశాలు తిప్పి తిరిగినా అది మన కర్మ మన ఎమ్మటే వచ్చింది తప్పించి మనం విడిచి ఎక్కడికి వెళ్ళదు. మనం చేసేది మంచిదవ్వాలండి. ఒకరికి మనం నలుగురికి సహాయం చేసేటట్లు ఉండాలి. మన దగ్గర రూపాయే ఉందనుకో, ఆ రూపాయిలో పావలా లేని వాడికి, వాడు ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా, వాడు ప్రాణాపాయ పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఆ పావలా నువ్వు సహాయం చేసినప్పుడే నువ్వు నిజమైన మనిషి అవుతావు. ఆ దేవుడు కూడా, ఆ మా సమాజం కూడా నిన్ను ఒక మనిషిగా నిలబెట్టిద్ది. నువ్వు ఎన్ని ఆస్తులు సంపాదించు, కోట్లు సంపాదించు, ఎన్నైనా చేయి, నువ్వు మొయ్యడానికి నలుగురు మనుషుల్ని కాపాడుకోని రోజు అవన్నీ వేస్టే. నువ్వెన్ని కోట్లు కట్టలు తగలబెట్టినా, నీ ఆస్తంతా వేసినా నువ్వు చివరికి చనిపోయినప్పుడు తగలబడవు. ఆ నలుగురు సంపాదించుకున్నప్పుడే మనిషి నిజమైన ఆస్తిపరుడు అవుతాడు. అందుకే మనం ఏదన్నా చిన్నదైనా పెద్దదైనా సర్దుకుపోవాలండి. ఎవరన్నా ఒక మాట అన్నా వాళ్ళు చేసిన మంచిని గుర్తు చేసుకోవాలి, కానీ పది మాటల్లో ఒక్క మాట అంటే ఇది అవ్వకూడదు. వాళ్ళు పది అన్నా సరే మనం ఒక మాట అంటే వాళ్ళు ఫీల్ అయినప్పుడు వాళ్ళ మనస్తత్వం అంతే, ఇంకా వాళ్ళు అంతే అని చెప్పేసి వాళ్ళ దారిలో మనం వెళ్ళి మెదలకుండా ఉండాలండి. ప్రతి దానికి మౌనమే సమాధానం చెబుతుంది. మనం ఇప్పుడు ఎవరు ఏం చేసినా మౌనంగా మెదలకుండా ఉన్నాము అంటే ఆ మౌనమే వాళ్ళకి సమాధానం చెబుతుంది. మౌనం అంత ఇది డేంజరు ఏదీ లేదనమాట. అన్నిటికీ ఆ దేవుడే ఉన్నాడు, ఆ దేవుడే చూసుకుంటాడని ఎందుకంటారంటే, ఈ రోజు మనం ఒకరిని ఒక మాట అన్నాము అంటే అది తిరిగి మళ్ళీ మనకే వచ్చిద్ది అన్న విషయం మనం గుర్తుంచుకోవాలి. అందుకే అంటారు, ఒకరిని ఏలెత్తి చూపించేటప్పుడు ఐదు వేళ్ళు మన వైపే ఉన్నాయి అని గుర్తుంచుకోవాలని ఊరినే అనలేదండి. మనకు ఆ సృష్టి సృష్టించింది శివయ్య అని అంటారు. మరి అంత శివుడు ఎందుకండి శ్మశానంలో ఉన్నాడు, చనిపోయిన శవాలను చూసుకుంటా ఆ శ్మశానంలో బూడిద రాసుకుంటా ఉన్నాడు. ఆ ఆయనకేం తక్కువని ఉన్నాడు ఆ శివయ్య? ఆయనకేమీ తక్కువ లేదు. ఆయన ఒక దేవుడు, మనం దేవుడుగా భావిస్తాం. అన్నిటికీ ఆయన ఉంటా. ఆయనలో కోపం లేదా, ఉగ్రం లేదా? ఆయనలో అన్నీ ఉన్నాయి కదా. తన భార్య కోసం ఇదవ్వలేదా? తన భార్య దా హోమంలో దహించిపోతే ఆయన ఎక్కువ ఇది అయిపోవలేదా? ఆయన అందరూ మన మనుషుల్లాగేనండి. అందుకే నేను అంటున్నా, ఆ దేవుళ్ళకే తప్పలేదు, వాళ్ళకే శాపాలు, దేవుళ్ళకే చేసిన ఏదో అన్న అంటారు కదా. ఆ శ్రీకృష్ణుడు ఏం చెప్పాడు మనకు భగవద్గీతలో? ఎవరి కర్మ వాళ్ళు అనుభవించక తప్పదు
చెప్పాడు కదా.
అదేనండి మనకు జరిగేది. అందుకే మనం పో ఈ జన్మలో చేసింది వచ్చే జన్మలో మనం అనుభవిస్తాం. పోయిన జన్మ చేసింది ఎవరు అనుభవించాలి? మనమే అనుభవించాలి కదా. మళ్ళీ చాలా మంది పిల్లలు లేకపోతే మనం ఎవరైతే వీక్నెస్ ఉంటుందో ఒక మనిషిలో, ఆ మనిషిని ఆ వీక్నెస్ పెట్టుకుని ఆ మనిషిని ఆ మాటకి పదే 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 ఆ మాటనని పొడుస్తాం మన సమాజానికి అలవాటు. ఇప్పుడు సపోజ్ ఒక మనిషి పిల్లలు లేరు అనుకో, నీకు పిల్లలు లేరు, నీకు పిల్లలు లేరు, నీకు పిల్లలు లేరు, చూపించుకున్నావా ఆ పూజ, వాళ్ళకి తెలుసు పిల్లలు లేరని. వాళ్ళకి ప్రయత్నం చేయకుండా ఉండదు. ప్రతి ఒక్కరికి తన తల్లిదండ్రులు కావాలని ఉంటది. కానీ మనం ఎలా వస్తాం, పద్దాక అదే మాట ఎత్తుతాం. అప్పుడు వాళ్ళ బాధ ఎక్కువైపోయిద్ది, వాళ్ళు పైకి చూపించరు. కానీ పిల్లలు లేనోళ్ళే అదృష్టవంతురంట. వాళ్ళు పోయిన జన్మలో ఎవ్వరికి ఏ రుణం లేకపోతేనే వాళ్ళకి పిల్లలు పుట్టరంట. వాళ్ళంత అదృష్టవంతులు లేరంట. అది గుర్తుంచుకోవాల్సింది మనం. ఒక మనిషి ఏదైతే దేని గురించి అయితే బాధపడుతున్నాడో దాన్ని పదే పదే నువ్వు ఒత్తి ఒత్తి ఆ మనిషిని ఆ మాటలతో పొడుస్తావు చూడు, అప్పుడు నువ్వు సగం కర్మ నువ్వు అనుభవిస్తున్నట్టే. ఎవరు ఏది చేసినా మనం చూస్తూ ఉండిపోవటమే తప్పించి మనం ఏమీ చేయలేమండి. ఏదైనా సరే మన ఇంటి బాధ్యతతో మనం మెలగాలి, ముందుకెళ్ళాలి, నడవాలి. కాలాన్ని బట్టి, టయాన్ని బట్టి, రోజులను బట్టి ముందుకు పోవాలి. మన పిల్లలు మనం వాళ్ళని సక్రమంగా మనం దిద్దుతున్నామా లేదా, వాళ్ళు మంచి దారిలోకి వెళ్తున్నారా లేదా అని చూసుకోవాలి. అంతే. దైవార ఆరాధన చేసుకోవాలి. నీకు ఇష్టం ఉంటే చేసుకోవాలి, దేవుడు ఉన్నాడంటే చెయ్యి, లేకపోతే లేదు. కానీ ఎవరో కోసము ఎవరో తీర్చోసం మనం మనం నాశనం చేసుకోకూడదండి. ఒకరి గురించి ఆలోచించాలి, మానవత్వంతో ఉండాలి, మంచితనంతో మెలగాలి. అప్పుడే మనం అన్నిటికీ అణిగిమణిగి ఉండాలి. అప్పుడే మనం ఒక మనిషిగా సమాజంలో నిలబడగలుగుతాం, నలుగురిని సంపాదించుకోగలుగుతాం, నలుగురితో నలవ నడవగలుగుతాం. నేను చెప్పింది నిజమైతే మీ అందరూ నా వీడియోని ఆదరిస్తారని నేను కోరుకుంటున్నానండి. ఏమన్నా నేను తప్పుగా మాట్లాడితే నన్ను క్షమించండి. నాకు తెలిసింది, నేను చూసింది నేను మీకు మీతో షేర్ చేసుకున్నాను అనమాట. ఈరోజు శుక్రవారం కదా, అటు శివయ్యకి, దుర్గమ్మ తల్లికి, వెంకటేశ్వర స్వామికి నాకైతే నా పూజలోనే నాకు ఆనందం ఉందండి, మనశ్శాంతి ఉంది. నేను నమ్ముతా దేవుడు ఉన్నాడని. నాకు ప్రతిదానికి ఆయన ఎమ్మటనేది ఎప్పుడూ ఉంటానే ఉంటాడు. నాకు ఏది జరిగినా ఆపద నుంచి బయటేసినా ఆ దేవుడే బయటేశాడని నేనైతే నమ్ముకుంటానండి. మీ అందరు నా వీడియోని ఆదరిస్తారని, స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి ఓం నమః శివాయ అని కామెంట్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా నా నేను చెప్పిన మాటలు అందరూ ఆచరిస్తారు, దాన్ని ఒక్కళ్ళన్నా ఫాలో.